A P deputy C M power star Pawan Kalyan ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కీలక భూమిక పోషిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆయన పూర్తిగా ప్రభుత్వ కార్యకలాపాల్లో నిమగ్నమై ఉన్న సంగతి తెలిసిందే. ఇదిలా ఉంటే పవర్ స్టార్ pawan kalyan నుంచి ఓ వర్గం ఫ్యాన్స్ సినిమాలు కోరుకుంటున్నారు. ఆయన కమిట్ అయిన మూడు సినిమాలు ఇంకా పెండింగ్లో ఉన్నాయి. వీటిలో రెండు పాన్ ఇండియా ప్రాజెక్టులు కావటం విశేషం. అయితే ఇప్పుడు ఈ మూడు సినిమాలు కూడా రెండు వేల ఇరవై ఐదులో ప్రేక్షకుల ముందుకు వచ్చే ఛాన్స్ ఉంది. pawan kalyan కెరీర్లోనే హైయెస్ట్ బడ్జెట్తో ఈ చిత్రాలు తెరకెక్కుతున్నాయి. ఈ సినిమాలు వరుసగా ఫినిష్ చేయడానికి pawan kalyan ఇప్పటికే డేట్స్ ఇచ్చినట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో ఆయా చిత్రాలు దర్శకులు షూటింగ్ ఏర్పాట్లు కూడా మొదలుపెట్టారు. pawan kalyan చేస్తున్న periodical action drama Harihara Veeramallu shooting కోసం విజయవాడలోనే ఏర్పాట్లు జరిగాయి. హరిహర వీరమల్లు షూటింగ్ సెప్టెంబర్ ఆఖరిలో లేదంటే అక్టోబర్లో మొదలుపెట్టే అవకాశం ఉంటుందట. దీని తరువాత సుజిత్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఓజీ మూవీ షూటింగ్ కూడా pawan kalyan మొదలు పెట్టబోతున్నారు. విశాఖపట్నంలో సుజిత్ ఈ సినిమా షూటింగ్ కంప్లీట్ చేయడానికి సెట్ రెడీ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఈ సినిమా షూటింగ్ కూడా అక్టోబర్లో స్టార్ట్ చేసే ఛాన్స్ ఉందని ఇండస్ట్రీ వర్గాల్లో మాట్లాడుకుంటున్నారు. ఈ నాలుగు నెలల్లో Harihara Veeramallu O G shooting complete చేయాలని పవన్ డిసైడ్ అయ్యారట. వీటి తరువాత వచ్చే ఏడాది ఆరంభంలో ఉస్తాద్ భగత్ సింగ్ షూటింగ్ మొదలు పెట్టనున్నట్లు ప్రచారం సాగుతోంది. అలాగే ఓజీ సినిమాని రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఆఖరులో లేదంటే ఏప్రిల్ ఆరంభంలో రిలీజ్ చేసే అవకాశం ఉంటుందట. తరువాత హరిహర వీరమల్లులో మే లేదా జూన్ నెలలో ప్రేక్షకుల ముందుకు వచ్చే ఛాన్స్ ఉందని టాక్ వినిపిస్తోంది. ఇంచుమించు రెండు నెలల గ్యాప్లోనే ఈ రెండు సినిమాలు ఫ్యాన్స్కి అదిరిపోయే ట్రీట్ ఇవ్వబోతున్నాయని ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. రెండు వేల ఇరవై ఐదు ఆఖరిలో ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాకి రిలీజ్ చేయడానికి హరీష్ శంకర్ ప్లాన్ చేసుకుంటున్నారని ప్రచారం నడుస్తోంది. ఏ విధంగా చూసుకున్నా pawan kalyan మూడు సినిమాలు కూడా రెండు వేల ఇరవై ఐదులో ట్రిపుల్ బొనాంజాగా అభిమానులు అలరించడం గ్యారంటీ అని తెలుస్తుంది. ఇదే జరిగితే pawan kalyan కెరీర్లోనే మొదటిసారి బ్యాక్ టు బ్యాక్ సినిమాలు ఒకే ఏడాదిలో రిలీజ్ అయినట్లు అవుతుంది. ఈ మూడు సినిమాలపైన కూడా భారీ అంచనాలు నెలకొన్న నేపథ్యంలో ఖచ్చితంగా రికార్డులు క్రియేట్ చేయడం గ్యారంటీ అని ఫ్యాన్స్ బలంగా నమ్ముతున్నారు.